Dubba Santosh నా పేరు, కొత్తపల్లి అండి. అండ్ మరియు నేను ఎందుకు ఇక్కడికి వచ్చాను అంటే, మా ప్రభుత్వ పాఠశాల ఉంది కదండి, ఆ చివర గవర్నమెంట్ బడి మీ అందరికీ తెలిసే ఉంటుంది. దాని గురించి నాలుగు విషయాలు చెప్పడానికి వచ్చాను. దాని గురించి మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, మా జిల్లా పరిషత్ ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రచార నిమిత్తమై మీ దగ్గరికి ఇక్కడికి వచ్చానన్నమాట. మదనాపురం గ్రామానికి వచ్చాను. ఎందుకంటే ఎంతోమంది విద్యార్థులు మదనాపురం నుంచి కూడా మా గవర్నమెంట్ బడిలో ఎన్నో సంవత్సరాల నుంచి చదువుకోవడం జరుగుతూ ఉంది. అలాగే ఇప్పుడు కూడా చాలామంది మదనాపురం నుంచి విద్యార్థులు రావడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా గవర్నమెంట్ బడి గురించి మీకు తెలియాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఆ విషయాలు చెప్పడానికి వచ్చామండి. ఎందుకంటే గవర్నమెంట్ బడి గురించి ఎవరు ప్రచారం చేయరు. ఆ గవర్నమెంట్ బడి ఆ పేరు చెప్పగానే ఎంతోమందికి, కొంతమందికి నీరస, కొంతమందికి అపోహలు, కొంతమందికి అనుమానాలు, ఏం జరగదులే, ఏం బాగుండదులే, ఇలాంటి అనుమానాలు, ఇలాంటి ప్రచారాలు చాలా జరుగుతూ ఉన్నాయి. కానీ నిజమేంటో తెలియాలి కదా. ఆ నిజం మనం ఎవరమో ఒక ముందడుగేసి చెప్తే కానీ ఎవరమో తెలియదు. అయితే ఆ విషయాల్లోకి వెళ్ళేక ముందు ఈ మధ్యనే సాధించిన విజయాలు ఒక రెండు చెప్తానండి. మీ దృష్టిలోకి తేవాల్సిన విషయం ఏంటంటే, మన ఫిబ్రవరి 28వ తారీఖున సైన్స్ ప్రయోగాల పోటీలు జరిగినాయండి. జిల్లా స్థాయిలోను, డివిజనల్ స్థాయిలోను కూడా, మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో జరిగినాయి. అయితే అందులో మా కొత్తపల్లి ప్రభుత్వ పాఠశాల ఏదైతే ఉందో, గవర్నమెంట్ బడి ఏదైతే ఉందో, ఈ మధ్యనే విజయం సాధించి, అంటే మండల స్థాయిలో విజయం సాధించి డివిజనల్ స్థాయికి వెళ్ళడానికి అర్హత పొందినారు. ఇది ఒక విజయం అండి. ఇంకోటి ఏంటంటే, మీ అందరికీ తెలియాల్సిన విషయం, మనకి అందరికీ తెలిసిన విషయం ఏంటంటే, ఒకటి ప్రైమరీ పాఠశాల అంటే ఎలిమెంటరీ పాఠశాల ఒకటి ఉంటుంది అందులో, రెండోది హై స్కూల్ ఉంటుందండి. అయితే ఏదైతే కొత్తపల్లి ఎంపీపీఎస్ స్కూల్ అంటారో, ఎలిమెంటరీ స్కూల్ అంటే 1వ తరగతి నుండి 5వ తరగతి వరకు ఆ స్కూలు ఇప్పుడు మోడల్ ప్రైమరీ స్కూల్గా మారబడింది. మళ్ళీ చెప్తున్నానండి, మా కొత్తపల్లి ప్రభుత్వ పాఠశాల ఏదైతే ఉందో అందులో ఎలిమెంటరీ స్కూల్ అంటే 1 నుండి 5వ తరగతుల వరకు ఏదైతే ఉందో అది మోడల్ ప్రైమరీ స్కూల్గా మారిపోయింది. అంటే దానివల్ల లాభాలు ఏంటంటారా, మీకు తెలిసిన అర్థమయ్యే భాషలో చెప్పాలంటే మనకి రెండే రెండు. ఒకటి, మొత్తం ఇంగ్లీష్ మీడియం అయిపోయింది. ఆ ఇంగ్లీష్ మీడియంలో చెప్పగలిగే ఆ కెపాసిటీ ఉన్నటువంటి టీచర్లని ఆరుగురు నేస్తారు. అంటే తరగతులు 5, టీచర్లు ఆరుగురు, అంటే ఒకరు ఎక్స్ట్రా ఉంటారనమాట. ఏ ప్రైమరీ స్కూల్లో కూడా అట్లా అతి తక్కువ ప్రైమరీ స్కూల్లో అలాంటి అవకాశం దొరుకుతూ ఉంటుంది. సో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని మదనాపురం గ్రామస్తులందరూ నలుగురికి ఈ విషయం చెప్తారని మరీ మరీ కోరుతూ ఉన్నాం. అయితే విషయాల్లోకి వెళ్తే, కొత్తపల్లి ప్రభుత్వ పాఠశాలే కాదు, ఏ ప్రభుత్వ పాఠశాలకైనా సరే నేను చెప్పినట్టు అపోహలు అనుమానాలు ఉంటాయి. అయితే 2019 ముందు అంటే ఒక దశాబ్ద కాలం క్రిందట, అంటే మేము ఆ స్కూల్లోనే చదువుకున్నాం, నేను అదే స్కూల్ నుంచి చదువుకున్నాను. ఈరోజు డాక్టరేట్ అయ్యి మీ ముందు మాట్లాడుతూ ఉన్నాను. నేను PhD పట్టా కూడా పొందడం జరిగింది. అయితే ఈ స్థాయిలో నేను ఉండడానికి కారణం ఏంటంటే అదే గవర్నమెంట్ బడిలో ఓనమాలు నేర్చుకున్నాను కాబట్టి. అయితే దశాబ్ద కాలం క్రిందట బాగా ఉండింది. అంటే క్లాస్ రూమ్లు కిక్కిరిసిపోయి కలకలలాడేది. 600 మంది జనం, 600 మంది పిల్లలతో కలకలలాడుతూ ఉండేది బడి. అయితే కారణాలు ఏవైనా కావచ్చు, 2019 ఆ సమయంలో ఖచ్చితంగా కొంత డౌన్ అయింది స్కూలు. మా కొత్తపల్లి ప్రభుత్వ పాఠశాల ఏదైతే ఉందో గవర్నమెంట్ బడి డౌన్ అయింది. అయితే కరోనా తర్వాత మీకు అందరికీ తెలిసిన విషయమే, నాకు చాలామందికి తెలిసి ఉంటుంది, ఇంగ్లీష్ మీడియం చేయబడింది స్కూల్. అంటే 1 నుండి 10వ తరగతి వరకు మొత్తం ఇంగ్లీష్ మీడియంలోనే చెప్పబడతా ఉంది. మళ్ళీ చెప్తా ఉన్నాను, ఇప్పుడు కొత్తపల్లి ప్రభుత్వ పాఠశాలకి ఇంగ్లీష్ మీడియం వచ్చేసింది. మొత్తం పాఠాలు అన్నీ ఇంగ్లీష్ మీడియంలోనే చెప్పబడతా ఉన్నాయి. ఒకటి మీరు ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే, చాలామందికి ఇంగ్లీష్ మీడియం వచ్చేసింది తెలిసినప్పటికీ ఈ రెండో పాయింట్ తెలియదు. 2022 ఆ ప్రాంతంలో, అంటే 3 సంవత్సరాల క్రితం ప్రాంతంలో ఆ ఇంగ్లీష్ మీడియంలో చెప్పగల కెపాసిటీ ఉన్న, అంటే ఎంతో ఖర్చు పెట్టి, ఎన్నో కొన్ని లక్షలు ఖర్చు పెట్టి ప్రోగ్రాములు చేసి ట్రైనింగ్లు ఇచ్చి అలాంటి ఇంగ్లీష్ మీడియంలో చెప్పగల కెపాసిటీ ఉన్నటువంటి స్టాఫ్ను కూడా వేశారు. మీరు కావాలంటే ఈ విషయమై ఎంక్వైరీ జరపండి. నమస్తే. మీరు నా మాటలు నమ్మొద్దు. అంటే బయటకు వెళ్ళేసరికి ఏంటంటే కొత్తపల్లి బడి బాగాలేదు ఇలాంటి మాటలు వినుండొచ్చు గాక, వినకపోతే సంతోషం, వినుండొచ్చు గాక. అలాంటివి ఈసారి వినేటప్పుడు దయచేసి మీరు ఎంక్వైరీ జరపండి. వినకపోయినా సరే దయచేసి ఇప్పుడు కొత్తపల్లి ప్రభుత్వ పాఠశాలలో ఎలా నడుస్తుంది, బడి ఎలా ఉంది, మీరు సీక్రెట్గా మీరు అంత తెలియని ఇదైతే కాదు, మీకు చాలా మార్గాలు ఉంటాయి. చాలా చాలా గ్రామంలో మీరు ఇలాంటివి చూసే ఉంటారు. మీరు రహస్యంగా ఎంక్వైరీ చేయగల కెపాసిటీ మీకు ఉందని నాకు తెలుసు. సో మీరు దయచేసి కొత్తపల్లి బడి గురించి ఎంక్వైరీ చేయండి. పాఠాలు ఎలా చెప్తున్నారు, ఇప్పుడున్న స్టాఫ్ ఎలా వర్క్ చేస్తున్నారు. మీకు విషయం చెప్పాలంటే నిన్నను కూడా రాత్రి 10వ తరగతి పిల్లలు ఎలా చదువుతున్నారు, చిన్న చిన్న ట్యూషన్లు ఉంటాయి కదండి బడిలో, ఊళ్ళల్లో, కొత్తపల్లిలో కూడా 3-4 ట్యూషన్లు ఉన్నాయి. అలాగే ఇండ్లలో కొంతమంది విద్యార్థులు చదువుకుంటా ఉన్నారు. మీరు కావాలంటే ఎంక్వైరీ చేయండి. మ్యాథ్స్ టీచరు, ఇంగ్లీష్ టీచరు, లేదంటే ఎప్పటికప్పుడు వాళ్ళు ఇంటింటికి వెళ్ళి పరిశీలించడం జరుగుతుంది. వాళ్ళు ఎలా చదువుతూ ఉన్నారు, ఇంటింటికి వెళ్ళి వాళ్ళు చదువుతున్నారా లేదా మేము విడిచిపెట్టేశాక, ఇలాంటి పరిశీలనలు కూడా జరుగుతున్నాయి. మొన్న ఈ మధ్యన కూడా కొత్తపల్లి మొత్తం ఇంటింటికి గడప గడపకి చేరి టీచర్లు వాళ్ళ విజయాలు చెప్పుకుంటూ దయచేసి జాయిన్ అవ్వండి, బాధ్యత మా మీద వదిలేయండి, మేము చూసుకుంటాము అని చెప్పడం కూడా జరిగింది.
ఇలాంటి టీచర్లు మీరు చాలా తక్కువ మందిని చూసుంటారు గవర్నమెంట్ స్కూల్లో. సో నేను బల్లగుద్ది చెప్పగలుగుతా ఉన్నాను, ఇంగ్లీష్ మీడియంలో చెప్పగల కెపాసిటీ ఉన్న స్టాఫ్ని అయితే 3 సంవత్సరాల నుండి వేయడం జరిగింది కొత్తపల్లి ప్రభుత్వ పాఠశాలలో. ఇది రెండో పాయింట్. మూడో పాయింట్ ఏంటంటే మీరు ఎలిమెంటరీ స్కూల్కి వద్దాం. 1 నుండి 5వ తరగతి, ఇప్పటి వరకు నేను చెప్పింది హై స్కూల్ గురించి. ఎలిమెంటరీ స్కూల్లో మీరు కావాలంటే కృష్ణవేణి మేడం గారు అని ఉంటారండి, 1, 2 తరగతులకు ఎక్కువగా చెప్తూ ఉంటారు. ఆవిడ మీద కూడా, ఆవిడ తెంబూరు నుంచి వస్తారు, ఆవిడ మీద కూడా మీరు స్పెషల్గా ఎంక్వైరీ కూడా ప్రైమరీ స్కూల్ ఉంది నాకు తెలిసి 1 నుండి 5వ తరగతుల వరకు అనుకుంటాను, బాగా నడుస్తూ ఉందనుకుంటాను. అలాగని ఖచ్చితంగా మదనాపురం స్కూల్ బాగా ఉంటే ఖచ్చితంగా మదనాపురం స్కూల్కే పంపించాలి, అందులో సందేహమే లేదు, నిస్సందేహంగా పంపించవచ్చు. అయితే మేము చెప్పేది ఏంటంటే మోడల్ ప్రైమరీ స్కూల్ ఎవరికైనా అవకాశం, మీకు ఇంగ్లీష్ మీడియం ఉంది బాగుంది అంటే అవసరం లేదండి. ముఖ్యంగా మేము మాట్లాడేది హై స్కూల్ గురించి. కొత్తపల్లి ప్రభుత్వ పాఠశాల ఉంది కదండి, హై స్కూల్ 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు మనకి ఇంగ్లీష్ మీడియంలో చెప్పగల కెపాసిటీ ఉన్న టీచర్లు వచ్చారు. రామ్ మేషర్ కానీ, గౌరీ మేడం గారు లెక్కలు చెప్తారు, షణ్ముఖరావు గారు ఇంగ్లీష్ చెప్తారు, హిందీ సార్ కానీ, వీళ్ళందరి మీద మీరు ఎంక్వైరీ వేయించండి. ఎంక్వైరీ వేయించి నిర్ధారణకు వచ్చి నిర్ణయం తీసుకోండి. అలాగే ఇంకొక లాస్ట్ పాయింట్ అందరి దృష్టికి తీసుకురావాల్సింది ఏంటంటే కాంపిటేటివ్ ఎగ్జామ్ స్పిరిట్, అంటే కాంపిటేటివ్ పరీక్షలు అండి. మనందరము పిల్లలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఘనత సాధిస్తే అది అట్లీస్ట్ ప్రతి ఒక్కరికి, అంటే 100కు 100 మంది సాధించలేరు, కానీ ఆ దగ్గరికి చేరుతున్నారా లేదా, ఆ ప్రోత్సాహం చేస్తున్నారా లేదా, ఆ ప్రోత్సాహం ఇస్తున్నారా లేదా స్కూల్లో, ఆ విషయం కూడా, ఆ విషయంపై కూడా మీరు ఎంక్వైరీ జరపవచ్చు. ఎందుకంటే నవోదయ పరీక్షలు కానీ, అంటే 9వ తరగతిలో ఉన్నటువంటి 8వ తరగతిలో రాసేటటువంటి NMMS exam కానీ, వీటిపైన కూడా కసరత్తు చేయడం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం అయితే 6th నుంచి అంటే 8వ తరగతిలో జరిగే పరీక్ష గురించి కొంచెం ఎక్స్ట్రా అర్ధగంట కానీ గంట కానీ ఎక్స్ట్రా క్లాస్ పెట్టి ఇప్పటి నుంచి 6వ తరగతి నుండే దానిపై కసరత్తు మొదలుపెట్టే ప్లాన్ చేస్తూ ఉన్నారు. అలాంటి ప్రణాళికతో వస్తున్నారు మన కొత్తపల్లి ప్రభుత్వ పాఠశాలలో. సో దయచేసి ఇలాంటి అవకాశాలని సద్వినియోగం చేసుకుంటారని, కొత్తపల్లి పాఠశాల యొక్క ఏదైతే అభివృద్ధి ఉందో ఆ అభివృద్ధికి అందులో ఆ సత్ఫలితాలు ఫలాలు ఏవైతే ఉన్నాయో మీ పిల్లల్ని జాయిన్ చేసి తీసుకుంటారని, అందుకుంటారని మరీ మరీ కోరుకుంటున్నాం. ఏమైనా ఎవరికైనా సందేహాలు ఉంటే మేము ఇక్కడే ఉంటున్నామండి. మీరు ఏమైనా ప్రశ్నలు ఏమైనా ఉంటే మీరు అడగొచ్చు. నాకు తెలిసి మదనాపురం నుంచి చాలామంది విద్యార్థులు 6వ తరగతి నుండి 10వ తరగతి మంది, అంటే మొత్తం 5-6 తరగతుల వరకు మీరు బయటకు పంపిస్తూ ఉన్నారు, నాకు తెలుసు అది. సో మీకు ఎవరికైనా ఇంకా స్కూల్ గురించి పలానా విషయము మీరు మాట్లాడితే బాగుండండి, ఈ విషయంలో కొంచెం చెప్తే బాగుండండి, ఇలాంటి విషయాలు ఇలాంటి సలహాలు ఉంటే మీరు ఇక్కడికి వచ్చి ఇవ్వచ్చు, మేము తీసుకొని అది ఉపాధ్యాయులకు చెప్పడం జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే ఖచ్చితంగా చిన్న చిన్న లోపాలు ఉంటాయండి, ప్రతి స్కూల్లో ఉండకపోవు. అయితే సంవత్సరం సంవత్సరం నుండి అవి చెప్పుకుంటా వస్తూ ఉన్నాం. ఆ టీచర్లు కూడా ఉపాధ్యాయులు కూడా దాన్ని పాజిటివ్గా అంటే అవునండి, నిజమేనండి, ఇది లోపం, మేము గుర్తిస్తున్నాం, మేము ఖచ్చితంగా దీన్ని సరిదిద్దుదాం, ఈ విషయంలో మేము ఖచ్చితంగా పక్కాగా చేస్తామని చెప్తూ సంవత్సరంన్నర నుంచి కష్టపడి ఆ చిన్న చిన్న మనం చెప్పినవన్నింటినీ అభివృద్ధి చేసుకుంటూ వస్తూ ఉన్నారనమాట. ఆ విషయంలో కూడా మీకు డోకా ఉండదు. ఇంకోటి ఏంటంటే మీకు ముఖ్యమైన విషయం చెప్పాల్సింది, ముగ్గురు కొత్త టీచర్లు వస్తున్నారండి హై స్కూల్కి. ఒకటి తెలుగు టీచర్ వస్తున్నారు. అంటే ఇప్పుడు రీప్లేస్మెంట్లో జరుగుతున్నారు. అంటే ఒకరి ప్లేస్లో ఇంకొకరు వేరే ఊరు నుంచి రావడం కానీ, డెప్యుటేషన్ మీద కానీ రావడం కానీ, కొంచెం ఇది కూడా ఒక కారణం ఎంతో కొంత డౌన్ అవడానికి. అయితే ఈసారి నుంచి ఆ సమస్య ఉండదు. ఈ 4వ నెల లేదంటే 5వ నెల నుంచి మనకి కొత్తగా ముగ్గురు టీచర్లు వస్తూ ఉన్నారండి. ఒకటి మనకి కొత్త తెలుగు మేషారు వస్తున్నారు, కొత్త డ్రిల్ మేషారు వస్తున్నారు, కొత్త హెడ్ మేషారు వస్తున్నారు. అందరూ ట్రైనింగ్లు ఇవ్వబడి అత్యంత క్వాలిటీతో కూడినటువంటి, అంటే ఇంగ్లీష్ మీడియంలో ధారాళంగా ఎంత అంటే వాళ్ళని చూస్తే పిల్లలకి ముచ్చటేసేలా, వినాలనిపించేలా అలాంటి టీచర్లు వస్తూ ఉన్నారు. ఈ విషయం కూడా మీ ముందు మీ దృష్టిలోకి తీసుకొస్తున్నాను. మీకు ఇక్కడ చాలామంది ఇళ్ళల్లో 6వ తరగతి నుండి 10వ తరగతి మధ్యలో చదివేటటువంటి పిల్లలు ఉండే ఉంటారు, వాళ్ళకి తెలియాలి. అలాగే మీకు లేకపోయినా ఎవరికైతే ఉన్నారో వాళ్ళకి తెలియజేయండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే, దయచేసి మీకు చాలామంది చుట్టుపక్కల ఊళ్ళల్లో తెలిసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా ఈ విషయం తెలియజేయండి. ఏంటంటే మొత్తం కొత్తపల్లి బడి గురించి, కొత్తపల్లి గవర్నమెంట్ బడిలో మొత్తం ఇంగ్లీష్ మీడియం రావడం జరిగింది. అలాగే ఇంగ్లీష్ మీడియంలో చెప్పడానికి మొత్తం కెపాసిటీ ఉన్నటువంటి, అంటే వర్క్షాప్లు పెట్టి ట్రైనింగ్లు ఇచ్చి లక్షల లక్షలు అంటే మన టీచర్లు కూడా వేయడం జరిగింది 3 సంవత్సరాల నుండి వాళ్ళు. ఇంకోటి ఏంటంటే మీకు తెలియజేయాల్సింది, రీసెంట్గా అంటే కళా పోషణ ఇలాంటివి కూడా అవసరం అండి. అంటే ఓన్లీ చదువే కాకుండా క్రీడలు అయితే మనకి నేషనల్ స్థాయిలో కూడా క్వాలిఫై అయ్యారు. అంటే అక్కడ ఫెయిల్ అయిపోయినారు, రాష్ట్ర స్థాయిలో ఫెయిల్ అయిపోయినారు. కానీ ఆ ప్రోత్సాహం అయితే ఉంది కొత్తపల్లి బడిలో. ఇంకోటి ఏంటంటే రీసెంట్గా ఒక చిన్న నాటిక వేశారండి. ఒక ఇద్దరు ఆడపిల్లలు, ముగ్గురు అబ్బాయిలు కలిపి ఒక నాటికని ప్రదర్శించడం జరిగింది. మొన్ననే నేను వెళ్ళాను దానికి. జనవరి 26 గణతంత్ర దినోత్సవ సందర్భంగా జిల్లా స్థాయిలో వేయడం జరిగింది. అది మనకి రాష్ట్ర స్థాయిలో గుర్తింపు కూడా వచ్చిందనమాట. అంటే జిల్లా స్థాయిలో గెలుపొందారు, రాష్ట్ర స్థాయిలో గుర్తింపు వచ్చింది. అంటే ఒక్క చదువే కాదు, ఆ మిగతా కళలు కానీ క్రీడలు కానీ ఇలాంటి వాటిల్లో కూడా ప్రావీణ్యం ఉన్న వాళ్ళకి, నైపుణ్యం ఉన్న వాళ్ళకి ప్రోత్సహిస్తూ టీచర్లు కూడా ఎంతో ఉత్సాహంగా పనిచేస్తూ ఉన్నారు అక్కడ. సో ఈ విషయం మీరు కావాలంటే ఈ చెప్పిన మాటలన్నిటిపైన కూడాను మీరు వెళ్ళి ఎంక్వైరీ వేయించండి, ఒక నిర్ధారణకు రండి. సో దయచేసి బయట ఏదో మాటలు కానీ పలానా లేదు, అంత బాగాలేదు, లేదు టీచర్లా లేదు, ఇంతకుముందు మునుపట్లా లేదు, ఇలాంటి మాటలు దయచేసి ఇక నుంచి నమ్మకుండా, ఇక నుంచి వినకుండా మీకు ఏమైనా అనుమానాలు ఉంటే విచారణ జరపండి, విచారణ జరిపి నిర్ధారణకు రండి. ఇదే అండి నేను చెప్పాలనుకున్నటువంటి విషయం. మేము మళ్ళీ ఒకసారి 3 పాయింట్లు 4 పాయింట్లు చెప్తున్నానండి.
ఏ స్కూల్? మదనాపురం స్కూలా? ఏ క్లాస్ అమ్మా?
1.
1వ తరగతే. నువ్వే క్లాస్ అమ్మా?
6.
6వ తరగతి. ఏ school?
High school.
ఏ high school?
Kothapalli.
Kothapalli high school. మీకు ఇంగ్లీష్కి ఎవరు వస్తున్నారు?
Sumitra sir.
మ్యాథ్స్కో
Maths.
ఎవరు?
Gauri madam.
Gauri మేడమా? 9. హిందీకి ఎవరు వస్తున్నారు?
Hindi sir.
Hindi sir పేరు?
Damodaram sir.
Damodararao sir. మరి అన్ని పాఠాలు బాగా చెప్తున్నారా? బాగుందా?
బాగుంది.
చక్కగా ఉందా? ఎలాగెళ్ళి వస్తున్నావమ్మా రోజు? నిల్చో అమ్మదా, పర్వాలేదు, నిల్చో.
నడుచుకొని. నడుచుకొని.
మరి ఎంత చక్కగా మాట్లాడు, ధైర్యంగా ఉండాలి. కొత్తపల్లి పాఠశాలలో చదువుతున్న వాళ్ళకి ధైర్యంగా ఉండాలి. ఏ నడుచుకొని వస్తున్నావమ్మా? ఓహో, సైకిల్ తొక్కడం వచ్చా?
వచ్చి.
వచ్చా? సరే సరే. మీరందరూ ఏ స్కూలు?
SVIM Kothapalli.
ఓ super. ఏ క్లాస్? 6th.
Third.
Third. Kothapalli నుంచి వచ్చాను. దయచేసి ఈ మాటలు మీకు వినిపిస్తూ ఉంటే కాసేపు మీరు ఇటు సైడ్ ధ్యాస పెడతారని కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలా ముఖ్యమైన విషయాలు కొన్ని చెప్పడానికి మేము ముందుకు వచ్చాము. అమ్మా ఎవరైనా కొంచెం కాసేపు ఇటు వినండి అమ్మా. ఈ విషయాలు నలుగురికి తెలియాలి. ఒక్క 5 నుంచి 6 నిమిషాలు మాత్రమే. ఏంటంటే మా కొత్తపల్లి గవర్నమెంట్ స్కూల్ ఉంది కదమ్మా, అందరూ వింటున్నారని అనుకుంటున్నాను. మా కొత్తపల్లి గవర్నమెంట్ స్కూల్ ఉంది కదమ్మా, మీలో కూడా చాలా మంది అక్కడే చదువుకుంటూ ఉంటారు. ఆ కొత్తపల్లి గవర్నమెంట్ బడి గురించి చెప్పడానికి వచ్చాను. నాలుగే నాలుగు విషయాలమ్మా మీ దృష్టికి తీసుకొని వస్తున్నాను. అది నలుగురికి చెప్పండి, లేకపోతే తెలియదు ఎవరికి. ఎందుకంటే గవర్నమెంట్ బడి గురించి ఎవరు ప్రచారం చేయరండి. అయితే మీరెందుకు చేస్తున్నారా అని అడుగుతారా? మేము అక్కడే చదువుకున్నాం, అక్కడే ఓనమాలు నేర్చుకొని ఇంత అంటే నేను ఈరోజు PhD పట్టా పొందాను. అది కేవలం మా గవర్నమెంట్ బడిలో నేర్చుకున్నటువంటి ఓనమాలు కారణం వల్లనే. అయితే ఒకటో విషయం ఏంటంటే మా కొత్తపల్లి బడిలో మొత్తం ఇంగ్లీష్ మీడియం తీసుకొని రావడం జరిగింది 3 సంవత్సరాల క్రితమే. అంటే ఇప్పుడు అన్ని క్లాసులకి, అన్ని తరగతులకి ఇంగ్లీష్ మీడియంలో క్లాసులు చెప్పడం జరుగుతూ ఉంది. ఒకటి. రెండో పాయింట్ ఏంటంటే, ఈ విషయం చాలా మందికి తెలిసినప్పటికీ, రెండో పాయింట్ ఏంటంటే చాలామంది టీచర్లని అంటే ఇంగ్లీష్ మాధ్యమంలో ఎంత బాగా చెప్పాలనేటటువంటి విషయంపై ట్రైనింగ్ ఇచ్చి అలాంటి కెపాసిటీ ఉన్నటువంటి టీచర్లని 2022, 2023 ప్రాంతంలో మనకు వేయడం జరిగింది. అంటే కొత్తపల్లి పాఠశాలలో హై స్కూల్ అంటే ముఖ్యంగా 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు చాలామంది ఇది మీ దృష్టిలోకి తేవాల్సిన విషయం ఏంటంటే ఇప్పుడు కొత్త స్టాఫ్ ఎంతోమంది రావడం జరిగింది. మీరు కావాలి అంటే ఎంక్వైరీ వేయించండి, అంటే స్పష్టమైనటువంటి విచారణ జరపండి, మీకే తెలుస్తుంది కొత్తపల్లి పాఠశాల ఇప్పుడు ఉపాధ్యాయులు ఎంత కెపాసిటీ ఉన్న టీచర్లు ఉన్నారు, ఎంత బాగా చెప్తా ఉన్నారు. మీకు 2 ఉదాహరణలు చెప్తాను నేను. ఒకటి, వాళ్ళు ఈ మధ్యన కొత్తపల్లిలో గడప గడప కూడా రావడం జరిగింది. మా కొత్తపల్లి పాఠశాలలో పలానా ఇలా జాయిన్ చేయించుకోండి, బాధ్యత మాపై వదలండి, అదొకటి. రెండవది ఏంటంటే నిన్న రాత్రి కూడా 8 వరకు, రాత్రి 9 వరకు 10వ తరగతి పిల్లలు ఇంటికి వెళ్ళిన తర్వాత ఎలా చదువుతూ ఉన్నారు, ట్యూషన్లు 4-5 ట్యూషన్లకు వెళ్ళి ఎలా చదువుతున్నారు, ఇలాంటి విషయాలపైన కూడా దృష్టి పెడతా ఉన్నారు. అలాగే ఒక చదువే కాకుండా అంటే కొంతమందికి కళలు ఇంట్రెస్ట్ ఉంటుంది, అలాగే క్రీడలు ఇంట్రెస్ట్ ఉంటుంది, వాటిపై కూడా చాలా శ్రద్ధ చూపుతూ ఉన్నారు. మీకు ఉదాహరణకు చెప్పాలంటే ఈ మధ్య కాలంలో అంటే మొన్న ఫిబ్రవరి 28 సైన్స్ డే మీకు అందరికీ చాలా మందికి తెలిసి ఉంటుంది. అందులో సైన్స్ ప్రయోగ పోటీలు అని పెట్టడం జరిగింది. అందులో కొత్తపల్లి ప్రభుత్వ పాఠశాల మండల స్థాయిలో విజయం సాధించి డివిజనల్ స్థాయికి అర్హత పొందడం జరిగింది. ఇది ఒక విజయంగానే చెప్పాలి. ఇంకో విషయం ఏంటంటే జనవరి 26వ తారీఖున అంటే గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఒక నాటిక ప్రదర్శన చేయడం జరిగింది మన కొత్తపల్లి ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులు. ఆ నాటిక రాష్ట్ర స్థాయిలో గుర్తింపు తీసుకుని వచ్చారు పిల్లలు. అంటే జిల్లా స్థాయిలో విజయం సాధించి రాష్ట్ర స్థాయిలో గుర్తింపు సాధించారు. అంటే కేవలం చదువే కాదు, అన్ని విషయాల్లో కూడా దృష్టి పెడుతూ ఎంతో చక్కగా ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు కొత్తపల్లి ప్రభుత్వ పాఠశాలని. ఈ విషయం మీరు గమనించాలి. ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఈ 4వ నెల లేదంటే 5వ నెల ప్రాంతంలో మనకి కొత్తగా ముగ్గురు టీచర్లు అంటే ఎంతో ట్రైనింగ్ ఉండి ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి కొత్త ఉపాధ్యాయులు ముగ్గురు కూడా వస్తూ ఉన్నారు. ఒకటి తెలుగు మాస్టర్ కొత్త ఆయన వస్తున్నారు, కొత్త డ్రిల్ మాస్టర్ వస్తున్నారు, అలాగే కొత్త హెడ్ మాస్టర్ కూడా వస్తున్నారు. ఈ విషయం దయచేసి గమనించి నలుగురికి తెలియజేయండి. ఇంకోటి ఏంటంటే కింది సంవత్సరం 10వ తరగతి మార్కుల్లో కూడా మంచి విజయం సాధించడం జరిగింది. 25 మందిలో ముగ్గురికి 500 దేటి మార్కులు వచ్చాయి, 540, 530, 509 ప్రాంతంలో. అలాగే 500కు దగ్గరలో ఉన్నటువంటివి ఒక నలుగురికి రావడం జరిగింది. అంటే 25 మందిలో 7-8 మందికి 500కు దగ్గరలో వచ్చినాయి. సో ఈ విజయాలు గుర్తించండి. ఈ సంవత్సరం కూడా 10వ తరగతి విద్యార్థులు మంచి విజయాలు సాధిస్తారని మేము ప్రగాఢమైనటువంటి విశ్వాసంతో ఉన్నాము. సో ఆ మార్కులతో మళ్ళీ మేము ముందుకు వస్తాం, మీకు అప్పటికైనా నమ్మకం కలుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఏమైనా అనుమానాలు ఉంటే, ఏమైనా అపోహలు ఉంటే దయచేసి మీరు అంటే స్వతసిద్ధంగా ఎంక్వైరీ చేయించండి, విచారణ జరిపండి. దయచేసి బయట మాట్లాడుకున్నటువంటి మాటలు నమ్మొద్దు, వినొద్దు. సో ఈ విషయాలు చెప్పడానికై మీ ముందుకు వచ్చామండి. Thank you.